Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ చెరుకు రసం. ఇది ఇంట్లోనే ఈజీగా ఎట్లా తయారు చేయాలో చూద్దాము. ఇట్లా చెరుకు గడలు ఉంటాయి కదా, వీటిని పైనున్న పొట్టంతా తీసుకోవాలి. పైనున్న పొట్టంతా తీసుకున్న తర్వాత చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని హాఫ్లోకి కట్ చేసుకొని చిన్న పీసెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా గ్రైండ్ చేసుకునేటప్పుడు కావాలనుకుంటే చిన్న అల్లం ముక్కనైనా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇట్లా మొత్తం అంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కాటన్ క్లాత్లో వేసుకొని చెరుకు రసంని మొత్తం సపరేట్ చేసుకోవాలి. ఇట్లా చెరుకు రసం అంతా సపరేట్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా నిమ్మరసాన్ని వేసుకోవాలి.
ఇప్పుడు సర్వింగ్ గ్లాస్లోకి ఐస్ క్యూబ్స్ వేసుకొని మనం తయారు చేసుకున్న చెరుకు రసంని వేసుకోవాలి. పైనుంచి నానబెట్టుకున్న సబ్జాతో సర్వ్ చేసుకుంటే చెరుకు రసం రెడీ అవుతుంది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో మా కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.